ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రపంచంలో కల్లా అదృష్టవంతులని తెలుసుకోండి. ఎందుకంటే పాల సముద్రంలో లక్ష్మీదేవితో పాటు అదృష్టరత్నం అంటే చింతామణి కూడా పుట్టింది. చింతామణి యొక్క ఫలితాలు, అలాగే అదృష్టరత్నం యొక్క ఫలితము, అలాగే లక్ష్మీదేవి యొక్క ఆవిడ ఫలాన్ని ఇచ్చేదంతా కూడా ఈ టైం అంటే ఈ శ్రావణ మాసంలోనే. అందుకనే వరలక్ష్మి వ్రతం చేయడం కానీ, లక్ష్మీ సంబంధమైన పనులు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ అన్నీ కూడా ఇప్పుడే చేస్తారు. లాస్ట్ సంవత్సరము లక్ష్మీకి సంబంధమైన వ్రతం చేసుకుంటూ లక్ష్మీ అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మా అదృష్టలక్ష్మి దేవాలయానికి కిలో కిలోల బంగారాలు దాదాపు ఇప్పటికి 200 మంది తీసుకొచ్చి ఇచ్చారు. పోస్టులో పంపిస్తున్నారు. జనం కొల్లలు కొల్లలుగా వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక స్కీమ్ కూడా పెట్టాము, బై 1 గెట్ 16. మీరు అదృష్టరత్నం కొనేది ఒకటైనప్పటికీ 16 ఉపయోగాలు మీకు పొందే విధంగా మీరు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలాగే మీరు అదృష్టరత్నం కానీ జ్యువెలరీ కానీ కొనడానికి ఖర్చు పెట్టే ఏదైతే అమౌంట్ ఉంటుందో దాని దీనికి 16 సంవత్సరాల్లో 16 రెట్లు మీ జ్యువెలరీ మీ దగ్గరే ఉంటుంది, మీ అదృష్టరత్నం మీ దగ్గరే ఉంటుంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడికి 16 రెట్లు డబ్బులు వచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆ విధంగా హామీ కూడా దానికి యాడ్ చేస్తున్నాం. అలాగే మీ పేరు మీద పూజ, యజ్ఞము, బీజాక్షరాలతోటి చేసే వ్యవహారము, అలాగే ఆ అదృష్టరత్నానికి సంబంధించిన మాలలు, అదృష్టరత్నం కిట్టు, పూజ, యజ్ఞము ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అవన్నీ వివరంగా చెప్తాను. అదృష్టరత్న ధారణ ఈ టైంలో చేయడం, ఈ రోజు నుంచి 90 రోజుల్లోగా ఎప్పుడైనా సరే అదృష్టరత్న ధారణ చేయండి. రాబోయే సంవత్సరంలో మీరు కూడా మళ్ళీ డెఫినెట్గా 1 కిలో బంగారం తీసుకొచ్చి, అయ్యా మా ఇంట్లో 10 కిలోల బంగారం చేరుకుంది, ఇంకోండి ఎక్స్ట్రా నేను ఆ రోజున మొక్కుకున్న 11 కిలో బంగారం మీకు దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నానని చెప్తారు. అదృష్టరత్నం అనేది మహాద్భుతం. అది ఈ టైంలోనే పెట్టుకోవాలి. ఉత్తర భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ వ్యాపారస్తులైన ముస్లిమ్స్ కూడా ఈ టైంలోనే అదృష్టరత్నం ఎక్కువ ధారణ చేస్తారు. దేవాలయం కోసం కిలో కిలో బంగారం పంపించారు. ఒకసారి ఒక 10 చూపించట్లే, ఇది 1 కిలో బంగారం. ఇలాగా బంగారాలు ఇట్లా పంపించొద్దు, ఇవన్నీ కూడా అకౌంట్ పరంగానే పంపించాలి. ఇప్పుడు 1 buy 1 get 16 ఆ స్కీమ్ ఏంటో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఎవరైతే అదృష్టరత్నానికి కానీ జ్యువెలరీ కానీ ఏదైతే డబ్బులు ఖర్చు పెడతారో దానికి 16 రెట్లు మీరు తిరిగి ఉపయోగం పొందే విధంగా స్పెషల్ గిఫ్ట్లు ఇస్తారు. అంటే మీరు ఈవేళ 1 కోటి రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొంటే గ్యారెంటీగా 16 సంవత్సరాలకి 16 కోట్ల రూపాయలు ఐటమ్ మీకు వచ్చే విధంగా, ఆ అమౌంట్ మీకు వచ్చే విధంగా, తిరిగి ఎక్కువ వచ్చే విధంగా దాంట్లో స్కీమ్ డిజైన్ చేయబడింది. నెంబర్ 2, అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళకి లక్ష్మీదేవికి సంబంధించిన పూర్తి కిట్టు, దానికి చేయించిన యంత్రము, మంత్రము, అలాగే శ్రీ యంత్రము, ఇవన్నీ కూడా కిట్టు ఇవ్వబడుతుంది. 3, వాళ్ళ పేరు మీద 90 రోజుల పాటు డైలీ పూజ, యజ్ఞము, బీజాక్షరాలు, దీనికి సంబంధించిన అన్ని విషయాలు జరుగుతాయి. నాలుగోది, ఏదైనా చెట్టు మీరు ఎన్ని నీళ్లు పోసినా, ఎన్ని సంవత్సరాలు దాని వెనకాల చూసినా కానీ దాని సీజన్లోనే, ఉదాహరణకి మామిడి చెట్టు వేసంకాలంలోనే కాయలు కాస్తాయి. అట్లాగే ఆ సీజన్లో ఎట్లయితే కాయలు కాస్తుందో లక్ష్మీదేవి కూడా ఈ శ్రావణ మాసంలోనే తన యొక్క అపారమైన అనుగ్రహం ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. అదృష్టరత్న ధారణ అత్యంత అద్భుతమైనది. క్రితం సంవత్సరం పెట్టుకున్న వాళ్ళు కిలోలు కిలో బంగారం, 1 కిలో బంగారం అంటే దాని యొక్క ఖరీదు వచ్చి కోటి రూపాయలు. ఇప్పుడు చూడండి ఎంతమంది ఎన్నెన్ని బాక్సులు బాక్సులు పంపించారు బంగారాలు.
ఎట్లా అంటే అంతకుముందు వాళ్ళు బంగారం కాదు, కనీసం ఇంట్లో వెండి కొనుక్కోవడానికి, ఇంట్లో పిల్లల ఫీజులు కట్టుకోవడానికి, ఇంటి అద్దెలు కట్టుకోవడానికి, వ్యాపార వ్యవహారాలు చేసుకోవడానికి ఏ మాత్రం ఆస్కారం లేకుండా చాలా కష్టంతో వచ్చిన వాళ్ళందరూ అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు ఈవేళ కోటి రూపాయలు అంటే లెక్క చేసే పొజిషన్లో లేరు. ఇంకా బతిలాడుతున్నారు, మాకు తొందరగా తీసుకోండి, తొందరగా తీసుకోండి అని. అట్లాగే మీరు కూడా అదృష్టరత్నం పెట్టుకోవటము ఈ 90 రోజుల్లో కంపల్సరీ పెట్టుకోవడం వల్ల 1 buy 1 get 16 అంటే మీరు ఒకటి కొంటే 16 రెట్లు మళ్ళీ మీరు ఫలితం పొందే విధంగా 16 రెట్లు లాభాలు మీకు కలిగే విధంగా చూస్తున్నాం. నాలుగోది, మీరు కొనే ప్రతి ఆర్డర్కి అలాగే ప్రత్యేకమైన బహుమతులు ఉంటాయి. ప్రతి 100 ఆర్డర్లకి ఒక లక్కీ డ్రా తీసి దాని ద్వారా 1,00,000 రూపాయల విలువైన బహుమతి ఇస్తారు. ప్రతి 1000 ఆర్డర్లకి ఒక లక్కీ డ్రా తీసి వాళ్ళకి ఒక 16 లక్షల రూపాయల లక్కీ డ్రాకి కూపన్లో ఇస్తారు. తర్వాత మీ ద్వారా వేరే వాళ్ళు అంటే మీరు అదృష్టరత్నం పెట్టుకుంటారు, దాని గురించి పద్దాకా మాట్లాడుతూనే ఉంటారు మంచిగా. దాని ద్వారా ప్రతిరోజు 10-15 మంచి విషయాలు జరుగుతుంటే సుఖం సంతోషం ఉంటుంది, ఆనందం ఆహ్లాదం ఉంటుంది. మీరు కూడా 10 మందికి చెప్తారు. ఆ 10 మంది వచ్చి మీ ద్వారా పెట్టుకుంటారు కదా. మీ ద్వారా వచ్చి పెట్టుకునే వాళ్ళందరికీ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ ద్వారా మీరు పెట్టుకున్నప్పుడు మీకు చాలా బెనిఫిట్స్. ఎందుకంటే మా రిచెస్ట్ క్లబ్ అని ఒక క్లబ్ ఉంటుంది. ఆ క్లబ్లో జాయిన్ చేయటమే కనుక కాకుండా దాని ద్వారా మీకు బెనిఫిట్స్. అలాగే బంగారు శ్రీయంత్రం చాలా విలువైంది. దాంట్లో బంగారు శ్రీయంత్రం ఉంటుంది, అత్యంత అరుదైంది. ఒక్కో యంత్రంలో 9 విభాగాలు ఉంటాయి. దాంట్లో హోమానికి సంబంధించింది, యజ్ఞానికి సంబంధించింది, లక్ష్మి, జనాకర్షణ, ధనాకర్షణ, శత్రువులు నాశనం అయిపోవటం, మనం గొప్పోళ్ళు అయిపోవటము, వాస్తుకు సంబంధించిన అన్ని దోషాలు క్షణంలో పోవటము, పితృశాపాలు, జాతకంలో ఉండే లోపాలు, కళ్యాణాలు జరగటము, 9 రకాలైన విశేషమైన ఉపయోగాలు కలిగే యంత్రము. దాన్ని వివరంగా పూజా యజ్ఞంలో పెట్టి దాన్ని మంత్రంతో సహా మీకు ఇవ్వబడుతుంది. తర్వాత పూర్తి జాతకము ఎవరైతే అదృష్టరత్నం పెట్టుకుంటారో వారికి జాతకము, మీ ఎవరి ద్వారా అయితే మీరు జాతకం పెట్టుకుంటున్నారో వారికి ఇవ్వబడుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ స్వర్ణ గోమతి చక్రాలు ఫ్రీగా ఇవ్వబడతాయి. ఇప్పుడు అదృష్టరత్నం ధరించే వారి ఎందు యొక్క పూర్తి పేర్లు తీసుకుని గోత్రనామాలతో సహా 90 రోజుల పాటు పూజా యజ్ఞంలో పెట్టబడుతుంది. రాబోయే మీ సంతానము, వాళ్ళ సంతానము, వాళ్ళ సంతానము 100 తరాలు 1000 తరాలు కూడా పూర్తి సుఖవంతంగా గొప్పగా ఉంటారు. మీరు స్వర్గానికి చేరటం గ్యారంటీ అనేది ఒక శాస్త్రం అన్నమాట అది. తర్వాత మానస సరోవరం వద్ద ఈ 90 రోజుల తర్వాత మానస సరోవరం వద్ద ఇప్పుడే ఆల్రెడీ వెళ్ళి ప్రతిరోజు అక్కడి నుంచి పూజ యజ్ఞం చేయడానికి మనుషులు ఆల్రెడీ పంపించాము. మానస సరోవరం వద్ద ఈ 90 రోజుల్లో పెట్టుకున్న వాళ్ళ అందరి యొక్క పూజా యజ్ఞాలు వాళ్ళ గోత్రనామాలు తీసుకుని చేయబడతాయి. అలాగే హిమాలయాల్లో కూడా మా గురుగారు మహర్షి రమణయోగి, అలాగే మహేష్ యోగి ఉండే ప్రాంతాల్లో ఉన్న ఆ ఏరియాలో చక్కగా బ్రహ్మాండమైంది ఋషికేశ్కి దగ్గరలో ఈ చోట్ల పూజా యజ్ఞాలు మీ అందరి పేరు మీద జరగబడతాయి. తర్వాత బొంబాయిలో ఉన్న మహాలక్ష్మి టెంపుల్లో పూజా యజ్ఞం చేయటమే కాకుండా దాని యొక్క ఫలితం మీకు చేరే విధంగా వివరంగా మీకు వీడియోలు కానీ దానికి సంబంధించిన మంత్రం, తంత్రం, యంత్రం అన్నీ కూడా పంపించడం జరుగుతుంది. అయితే వీటన్నిటికంటే లక్ష్మీదేవికి ప్రత్యేకమైనది కొల్హాపూర్. కొల్హాపూరి దేవాలయంలో మహాలక్ష్మికి సంబంధించిన పూజా యజ్ఞము మీ అందరి పేరు మీద సామూహికంగా చేయించి దానికి సంబంధించిన ఫలితం మీకు రావడం కోసం ఏం చేయాలో అన్నీ చేయబడుతుంది. ఈ ఎప్పుడైతే శ్రావణ మాసంలో అదృష్టరత్నం పెట్టుకుంటారో దాని యొక్క ఫలితము కోటి రెట్లుగా ఉంటుంది. ఎందుకంటే జాగ్రత్తగా వినండి, లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణమి ఇలాంటి పవిత్రమైన లక్ష్మికి సంబంధమైన విషయాలను ఎప్పుడు చేస్తారు? కేవలం శ్రావణ మాసంలోనే చేస్తారు. శ్రావణ మాసంలో మీరు అనుకుంటే చాలు అదృష్ట మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు ఈ 90 రోజులు. ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేసే ప్రతిదీ ఒక అద్భుతంగా మారుద్ది. మీ ఇంట్లో ధనము, ధాన్యము, వ్యాపార వ్యవహార లాభాలు అత్యధికంగా గొప్పగా ఉండటానికి, లక్ష్మీదేవి రోజు మీ ఇంట్లో నృత్యం చేస్తుందని మీరు ఫీల్ అయ్యే విధంగా ఉండటానికి అదృష్ట లక్ష్మికి సంబంధించిన లక్ష్మీ కుబేర యంత్రంతో పూర్తి సెట్టు యంత్రము మంత్రంతో సహా ఇవ్వబడుతుంది. ఒక అద్భుతం. రాబోయే తరాలు కూడా అద్భుతంగా ఉంటాయి. వేరే వాళ్ళు ఇచ్చిన బంగారాలు పంపించిన లాస్ట్ సంవత్సరము శ్రావణ మాసంలో అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు పంపించిన బంగారాలు ఎన్ని అద్భుతంగా వాళ్ళు చెప్పే స్టోరీలు, ఒక్కోళ్ళు జీరో నుంచి హీరో లేని వాళ్ళు, వాళ్ళు ఎంతెంత గొప్పగా ఉండి ఎంతెంత గొప్పగా అయిన వాళ్ళు, వాళ్ళు చెప్పే స్టోరీలు ఒక్కోటి ఏంటంటే అద్భుతమైనది. మన దగ్గర కొన్న తర్వాత మీరు కొన్న బంగారం కానీ వస్తువు కానీ మీ దగ్గరే ఉండిపోవటమే కాకుండా మీరు పెట్టిన డబ్బులు 16 సంవత్సరాల్లో మినిమం 16 రెట్లు పెరిగే విధంగా టాటా కంపెనీ వారి సౌజన్యంతో వారితో ఎఫిలియేట్ అయ్యి వారి యొక్క గిఫ్ట్ హ్యాంపర్స్ అంటే టాటా బిట్ కాయిన్స్ వారి ద్వారా పొంది మన వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా ఇవ్వబడుతుంది. అదేమి ఎక్స్ట్రా తీసుకునేది కాదు. అసలు ముందే మనం ఇచ్చే అదృష్టరత్నము బయట 24 లక్షల రూపాయలు ఖరీదయ్యే సివిడి డైమండ్ల కంటే మనం ఇచ్చేది 24వ వంతుకే మనం ఇస్తున్నాం. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉండి అదృష్టరత్నం పెట్టుకోవడానికే డబ్బులకు ఇబ్బంది పడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్వర్ణలక్ష్మి దేవాలయం కోసం మేమిస్తామంటే మేమిస్తాం, మేమిస్తాం అంటే మేమిస్తాం అని చెప్పి కిలో కిలో బంగారాలు అందరూ ఇవ్వటానికంటే మేము ఎప్పుడు కూడా చెప్తాం, ఫస్ట్ మీ ఇంట్లో 10 కిలోల బంగారం జరిగిన తర్వాత 11వ కిలో బంగారమే మాత్రమే స్వర్ణలక్ష్మి దేవాలయకి ఇవ్వాలని. దీనితో పాటుగా పూర్తి జాతకంతో పాటుగా మీరు ప్రతిరోజు అభివృద్ధి చెందడానికి వీలుగా స్వర్ణలక్ష్మి దేవాలయం కోసం అని చెప్పి ప్రతిరోజు రూపాయో, 100 రూపాయలు, 1000 రూపాయలు అంటే దాని విధి విధానాలు ఎట్లా చేయాలో అవన్నీ చెప్తూ దానికి సంబంధించిన ఒక నిధి మంత్రము, నిధి మంత్రంతో కూడా అక్షయ నిధి మంత్రము అంటారు. మీ ఇంట్లో ఉన్న డబ్బులు మీతో పాటుగా మీ 100 తరాల పాటు ఎప్పుడూ పెరిగే విధంగా అక్షయ నిధి తంత్రంతో కూడిన ఒక అక్షయ బ్యాగ్ ఇవ్వబడుతుంది మీకు. దాంట్లో రోజు ఎంత కొంత డబ్బులు వేసుకుని ఎట్లా చేసుకోవాలని చెప్తారు. విపరీతంగా ధనం పెరగడానికి అదొక తంత్రం అనమాట. ఈ 16 రకాలైన ఉపయోగాలు కలిగించే విషయం ఈ రోజు నుంచి 90 రోజుల వరకు ఎక్కువ మంది రావటం వలన వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడకుండా వాళ్ళ కోసం ఉండటం కోసం పైన మా ఏదైతే మా బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్లో పైన భాగం మొత్తం వాళ్ళకి బాత్రూమ్లు కానీ పడుకోవటానికి కానీ కూర్చోటానికి కానీ ఏర్పాట్లు కూడా అన్నీ చేసి ఉంచాము. ఎక్కువ మంది వచ్చిన వాళ్ళకి పలహారాలు కానీ అన్నీ కూడా ఏర్పాట్లు ఇక్కడే ఉంటాయి. టీ పలహారాలు అన్నీ కూడా.
మీరు హాయిగా చక్కగా వీలున్నంత వరకు 9399993389 ఈ నెంబర్కి ఫోన్ చేసి దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రోజుకి 2000 మందికి మాత్రమే సప్లై చేయగలుగుతారు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ తర్వాత ఎక్కువ రోజుల తర్వాత ఇవ్వబడుతుంది. ఎవరైతే మార్నింగ్ పూట చేసుకుంటారో వాళ్ళకి తొందరగా ఆ రోజు సక్సెస్ అవుతూ ఉంటుంది. ఆ 2000 స్లాట్లు మాత్రమే ఉంటాయి అన్నమాట. మీరు డైరెక్ట్గా 2000 మంది డైలీ బుక్ చేసుకోవచ్చు. మీ ఇంటికి అదృష్టరత్నం మీ ఇంటికి వస్తుంది. ఎలా దానికి వచ్చే అదృష్టరత్నం కిట్టు, పూజ, యజ్ఞము, బీజాక్షరాలు, మీ గోత్రనామాలు తీసుకోవటం, ఇవన్నీ వివరాలన్నీ మా దగ్గరే ఉంటాయి. మేము తీసుకుని అన్నీ మీకు చేయాల్సినవి చేస్తాము. జీవితాంతం అన్ని రకాలుగా పెరిగే విధంగా, సూపర్గా అయ్యే విధంగా. క్రితం సంవత్సరము ఈ శ్రావణ మాసంలో మొదలైన 90 రోజుల్లో అదృష్టరత్నాలు కొన్నవాళ్ళు ఒక్కళ్ళు కూడా సామాన్యంగా లేరు. 1 కోటి రూపాయలు అంటే లెక్క చేసేవాళ్ళు ఒక్కడు కూడా కనపడలేదు. ఎంతెంతమంది కిలో కిలో బంగారాలు అదృష్టలక్ష్మి దేవాలయానికి ఇస్తున్నారో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. 1 కిలో బంగారం అంటే కోటి రూపాయలు. వచ్చే సంవత్సరానికి కిలో బంగారము 2 కోట్లు కూడా అవ్వచ్చు, చెప్పలేము. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అప్పుడు అంత పెట్టడం కంటే ఇప్పుడే ఇచ్చేస్తే ఈ రోజు నుంచి మనకి మంచి జరుగుతుంది, మనకి ఆల్రెడీ మనం డబ్బులు ఇచ్చాం కాబట్టి మనకి సంతృప్తి ఉంటుంది, ఈ రోజు నుంచి మన పిల్లలు మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా అభివృద్ధి చెందుతాయని ఎంతో సంతోషంతో అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అద్భుతంగా దాన్ని సక్సెస్ చేస్తున్నారు. అదృష్టరత్నం పెట్టుకోవడానికి ఈ 90 రోజులు అద్భుతమైన దినాలు. ప్రతిరోజు తేనెతోటి, మారేడాకులతోటి, కమలాలతోటి విశేషమైన పూజా యజ్ఞాలు జరుగుతాయి. ఒక మంత్రం ఉంటుంది, లక్ష్మీ కుబేర మంత్రంతో పాటుగా ఆది శంకరాచార్యులు ఇచ్చిన అతి రహస్యమైన మంత్రం, అది కూడా మేము అందరికీ ఇవ్వబోతున్నాం ఇప్పుడు. ఆ మంత్రం చదువుకుని ఎవరైనా చేత్తో రూపాయి పట్టుకున్నా, 100 రూపాయలు పట్టుకున్నా, కోటి రూపాయలు పట్టుకున్నా, పట్టుకుని జస్ట్ ఆ మంత్రం మనసులో చదువుకుంటే చాలు, అది గ్యారంటీగా 100 రెట్ల 1000 రెట్లు అవుతుందని ఒక గ్యారంటీ ఉంటుంది. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నా, వ్యవహారం చేస్తున్నా, మీరు 9 రోజుల తర్వాత నుంచి అదృష్టరత్నం పెట్టుకున్నాక 9 రోజుల తర్వాత నుంచి మీ ఇష్టం 100 వ్యాపారాలు చేయండి, 100 సక్సెస్ ఉంటాయి. దీంతో పాటుగా రమణయోగి లాల్జీ అదృష్టలక్ష్మి దేవితో కలిసిన మంచి ఫోటో మీరు జేబులో పెట్టుకోవడానికి ఒకటి, దేవుడి గదిలో పెట్టుకోవడానికి ఒకటి, మీ ఆఫీస్ రూమ్లో పెట్టుకోవడానికి ఒకటి, ఈ కిట్ కూడా ఇవ్వబడుతుంది. అది ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళ జీవితంలో మళ్ళీ ఎదురు చూసేదే లేదు. నాకు ఏం చేసుకోవాలి ఈ డబ్బులు అనుకోవాలి. కానీ అంటే చింతామణి మీ మనసులో ఏవైతే కోరుకుంటారో, ఎంత కోరుకుంటారో అంతే జరిగే విధంగా, ఆ చింత నిజమయ్యే విధంగా చేసే కిట్ మొత్తం ఇవ్వబడుతుంది. అందరూ వచ్చి అదృష్టరత్నం పెట్టుకోండి. మీరు, మీ పిల్లలు, మీకు సంబంధించిన వాళ్ళు, మీ కూతుళ్ళు, అల్లుళ్ళు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, ఉద్యోగం చేరాల్సిన వాళ్ళు, ఉద్యోగంలో చేరు, దేశ విదేశాల్లో మన భారతదేశానికి పేరు తెద్దాం అనుకున్న వాళ్ళు. ఇదివరకు రోజుల్లో రోజుకి 200 కిలోల వరకు, ఒక్కోసారి 200 కిలోల వరకు స్వీట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే ఎన్నెన్ని కిలోల బంగారాలు వస్తున్నాయో చూడండి, కిలోల కిలోల బంగారాలు.
అదృష్టలక్ష్మి దేవాలయానికి యాక్చువల్గా 1000 కిలోల బంగారం అంటే చాలా గొప్ప అవుతుందా అనుకున్నారు. ఇప్పటికే ఆల్రెడీ 2000 మంది కిలోలు కిలోలు బంగారం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అదృష్టలక్ష్మి దేవాలయం ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత మీ తరాలు, రాబోయే తరాలు 1000 తరాల పాటు ఈ గొప్పగా ఉంటాయి. మీ ఇప్పుడు ఈ 90 రోజుల్లో అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళ యొక్క అందరి ఫోటోలు, అందరి యొక్క ఫోటోలు అంటే వాళ్ళ గోత్రనామాలు, ఆ గోత్రనామాలు అక్కడ శిలాఫలకంతో ఆ అదృష్టలక్ష్మి దేవాలయంతో రాయబడి ఉంటాయి. అంటే రాబోయే తరాలే కాదు, రాబోయే యుగాల్లో కూడా మీ పేరు ఎప్పుడు లక్ష్మికి జోడింపబడి ఉంటుంది. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అదృష్టవంతులుగాను, రాజులుగాను, గొప్ప గొప్ప వాళ్ళుగాను ఈ జన్మలోనే కాకుండా వచ్చే జన్మల్లో కూడా గొప్పగా అవుతూ ఎవరైతే లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుందో వారికి ఏ శాపాలు ఉండవు, పాపాలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. జనరల్గా అన్ని రకాలైన కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, వ్యాపారాలు, వ్యాపార నష్టాలు, అనారోగ్యాలు ఎన్నిటికీ కారణము చేతబడి, అలాగే కనుదృష్టి, అలాగే దగ్గర ఉన్న వాళ్ళ వేడుపు. మీకు తెలవకుండా ఎవరైనా రోడ్డు మీద ఎర్రనీళ్ళు పారబోస్తే మీకు కేతు బాగా లేనప్పుడు కరెక్ట్గా దాని మీద ఒక్కసారి వెళ్తే 6 నెలల తర్వాత వెళ్ళినా కూడా మీకు కాలసర్ప దోషం అంటుకుంటే అది అంటుకుంటే పోయేది కాదు. కాల్లో ఇనప మేకు గుచ్చుకుంటే ఎప్పుడైతే తుప్పెట్టిన మేకు గుచ్చుకుంటుందో అప్పటి నుంచి మీరు దాన్ని సరైన చర్య తీసుకోకుండా టీటీ ఇంజెక్షన్ చేయకుండా ఉంటే కాలు గుల్లిపోతుంది, మనిషి కూడా ప్రమాదం అవుతుంది. కాలసర్పదోషం ఒక్కసారి ఏ విధంగా ఎట్ల నుంచి ఎలా వచ్చి తగులుద్దో కూడా తెలియదు. జాతకంలోనే ఉంటే తగులుతుందో అది ఏమీ లేదు. ముఖ్యంగా గొప్ప కోరికనే వాళ్ళు, ఉదాహరణకి మీ అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, మీ అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, సరైన టైంకి పెళ్లి చేసి వాళ్ళ ద్వారా వచ్చే సంతానం ద్వారా మీరు అద్భుతంగా ఉండాలనుకుంటే, ఆ వచ్చే పిల్లలు మీకు అనుకూలంగా ఉండాలి, ఆ మనవల మనవరాలతో సుఖ సంతోషంగా ఉండాలంటే పెళ్లికి ముందే అదృష్టరత్నం. అలాగే ముఖ్యంగా పెళ్లి విషయంలో, పెళ్లిలో కంపల్సరీ ఎంగేజ్మెంట్ రింగ్స్ అంటారు. ఎంగేజ్మెంట్ రింగ్స్ అంటే బంగారు ఉంగరమో వెండి ఉంగరమో ఏదో ఒకటి తీసుకొచ్చి దొరకటం కాదు. అదృష్టరత్నంతో కూడిన రింగే మీరు పెట్టాలి. అంతేకాని మీరు జాతకాలు చూసుకుని నక్షత్రాలు బాగున్నాయని, లేకపోతే ఫలాలు 36 పాయింట్లకి 18 పాయింట్లు వచ్చినాయి, తలతిక్క వ్యవహారాలు చేసి పిల్లల యొక్క భవిష్యత్తుని చెడగొట్టొద్దు. జాతకం చూసే అధికారాలు ఎవరికీ లేదు. పెళ్ళి అంటేనే కళ్యాణం. మీరు కులం చూడండి, గోత్రం చూసుకోండి, వాళ్ళ డబ్బులు చూసుకోండి, వాళ్ళ పనులు చూసుకోండి, మీకు అనుకూలంగా ఉంటుందో లేదో చూసుకోండి, మీ పిల్లనో పిల్లనో బ్రహ్మాండంగా చూసుకుని మీ వంశం అభివృద్ధి చెంది సుఖం సంతోషంగా ఉండేది అదొక్కటే చూసుకోండి. జాతకం చూడడానికి మీకు అధికారం లేదు. మీరు ఎవరినైనా చూడండి, మీ ఇంట్లో మీ ఊర్లో పెద్ద మనిషి అయినా ప్రెసిడెంట్ గారినో, ఎమ్మెల్యే గారినో, ఎంపీ గారినో, మీ తల్లిదండ్రులు, మీ తాతలనైనా ఎవరైనా గమనించండి, ఎవరు జాతకాలు చూసుకుని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు ఎవరు ఎప్పుడు జీవితంలో విడిపోవాలి. ఇప్పుడు జాతకాలు 1కి 10 సార్లు చూసి ఈ కలిసింది కలవలేదు అనుకుంటూ పనికి మాలిన తీసుకొచ్చి మంచి వాళ్ళని వదిలేసి పనికి మాలిన వాళ్ళని తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసి మీరు వాళ్ళ జీవితాలను పాడు చేస్తున్నారు. మీరు వాళ్ళకి కలిసి వచ్చే వాళ్ళని మీరు కంటి దృష్టితో చూడండి, మిగిలినంత అదృష్టతను వదిలేయండి అని. అదృష్టలక్ష్మి అమ్మవారు ఎవరైతే అదృష్టలక్ష్మి అమ్మవారు ఉంటుందో ఆవిడే వాళ్ళ పోషణ మొత్తం ఆవిడదే బాధ్యత.
ప్రపంచానికే అదృష్టాన్ని అందించి ఆవిడ మీ ఒక చిన్న ఒక జంటకు ఆవిడ చేయలేదా? అదృష్టరత్నాలు పెళ్లి సమయంలో కంపల్సరీ పెట్టించండి, పెళ్లికి ముందు పెట్టించండి. వాళ్ళకి అదృష్టరత్నాలు పిల్లోడికి అంటే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఉండడం వలన ఒక గ్యారంటీ, వాళ్ళ జీవితంలో గ్యారంటీకి బాగుపడతారు. వీళ్ళు 1000 మందికి భోజనం పెట్టగలుగుతారు, సుఖ సంతోషాలతో ఉంటారు, మనవాళ్ళతోటి మనవరాళ్ళతోటి ఒక 1000 తరాల పాటు బ్రహ్మాండంగా ఉంటుందని ఒక గ్యారంటీ ఉంటుంది. మీ ఎంత ఇదంతా ఎక్కడ ఉంటుంది? మీరు కేవలం ఖర్చు చేసే ఒక తులం బంగారం ఉండే అదృష్టరత్నం శుక్రశ్వేతరత్నం. మీ ఓపిక ఉంటే 10 లక్షలు, 16 లక్షలు, కోటి 16 లక్షలు కూడా పెట్టుకోవచ్చు. మీ ఓపిక ఎంత బెస్ట్ మీరు పెట్టగలిగితే అంత బెస్ట్. ఎప్పుడైనా సరే బంగారం చేసేటప్పుడు, బంగారం కొనేటప్పుడు the best ఎంత ఎక్కువ పెట్టగలిగితే అంత కొనండి, ఎందుకంటే అది ఫ్యూచర్లో ఎట్లయినా పెరుగుద్ది. పెళ్లి చేసేటప్పుడు కట్నం గురించి చూడొద్దు, the best ఏదుందో. ముఖ్యంగా ఇదన్నీ నాకు మహబూబ్ నగర్ నుంచి రంగంచారి గారు గుర్తొస్తారు. రంగంచారి గారు బాగా ఆయన జాతకాలు చూస్తాడు. జాతకాలు చూసుకుని వాళ్ళ పిల్లకి బ్రహ్మాండమైన సంబంధం అమెరికా నుంచి వచ్చింది. వాళ్ళకి అమెరికాలో జిమ్ములు అంటే అవి రియల్ ఎస్టేట్ బిల్డర్స్, అద్దులకి ఇచ్చే అంత వ్యాపార వ్యవహారాలు అన్నీ ఉన్నవాళ్ళు. అలాంటి మంచి సంబంధం వస్తే జాతకం కలవలేదని ఆయన వదిలేసి ఒక వేరే అతనికి ఒక కలెక్టర్ ఆఫీసులో గుమస్తాగా పనిచేశాను. ఆయన ఏమన్నా కానీ ఆయన వయసు కూడా అయిపోయింది, బానపట్ట, జుట్టు లేదు, కలర్ లేడు. మొత్తం అమ్మాయిని చూస్తే నేను చాలా గట్టిగా వేళ ఆయన తిట్టాను. నేను చాలా గట్టిగా తిట్టాను. గట్టిగా తిట్టి కంపల్సరీ ఈ కుర్రాడికే చేయాల్సిందే, ఈయనకి ఏం దోషాలు ఉన్నా ఏమన్నా నాదే బాధ్యత, అమ్మాయికి ఏదన్నా అయిందంటే అమ్మాయి బాధ్యత నాదే 100%. ఈ అమెరికా కుర్రాడికి ఇచ్చి చేయమంటే ఆయన కొనుక్కుంటా కొనుక్కుంటా ఉన్నాడు. వాళ్ళ ఆవిడ 100% ఒప్పుకోలేదు. గురువుగారు ఎట్లా చెప్తే అట్లా చేయాలని. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎయిర్పోర్ట్ వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా ఆయన దూరం నుంచి పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఆయనకి ప్రైవేట్ ఎయిర్ జెట్ ఉంది. ఇప్పుడు అమెరికా నుంచి వచ్చేస్తారు, ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు. దేశంలో నోయిడాలోనూ వేరు వేరు చోట్ల చాలా చోట్ల ఆయనకి వ్యాపార వ్యవహారాలు ఉన్నాయి. ఆ అమ్మాయిని బంగారంలాగా చూసుకుంటున్నాడు. అద్భుతం. నేను చెప్తున్నాను, రంగంచారి గారు ఆయన 100 సంవత్సరాలు కాదు 1000 సంవత్సరాలు ఎదురు చూసినా కూడా అంత మంచి సంబంధం లేడు. అదృష్టరత్నం వల్ల మాత్రమే జరిగిన విచిత్రాలు ఇవన్నీ. ఇప్పుడు కూడా మీ పిల్లల గురించి, మీ వాళ్ళ గురించి ఎప్పుడైతే మీరు బాగా అనుకుంటారో, మీరు వాళ్ళ కోసం చదువు గురించి కానీ, వాళ్ళకి ఉద్యోగ వ్యాపారాల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అదృష్టాన్ని ఇస్తే వాళ్ళే సంపాదించుకుంటారు. ఇప్పుడు ఎవరైనా మీరు 1000 కోట్లు సంపాదించుకోండి అని ఒక సింగిల్ మాట చెప్తే చాలా కష్టపడతారు, చాలా బాధపడతారు, అబ్బో ఇది జరిగే పని కాదనుకుంటారు. ఎందుకు జరిగే పని కాదు సింపుల్గా చెప్తానండి. ఈ రోజున బొంబాయి వెళ్ళటానికి డబ్బులు లేకుండా రైలు పట్టాల మీద నడిచి వెళ్ళాడు ఆయన. అదానీ గారు రోజుకి 1600 కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. మా శిష్యులు ముఖేష్ అంబానీ, వాళ్ళ తండ్రి ధీరుభాయ్ అంబానీ గారు, ఆయన నేను ఇప్పుడు అసలు విషయాన్ని నుంచి శ్రావణ మాసం నుంచి 90 రోజుల స్కీము ఒకటి కొనండి 16 పొందండి. ఈ స్కీమ్ గురించి మాట్లాడకుండా వేరేది మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. ఎందుకంటే పెళ్లి విషయాలు మీకు 100% మీ సొంత మీ గొప్పతనాలు, మీ జాతకాలు, మీ నమ్మకాలు, మీరు ఎప్పుడైతే నేను జాతకం చూస్తున్నానంటే మీరు ఎప్పుడు అనుకోండి నేనేం పీకాను అనుకోండి. పీకడం అంటే మీరు తిట్టాను అనుకోవద్దు. అంటే నువ్వు ఒక పెద్ద కలెక్టర్ అయ్యో, లేకపోతే ఒక మినిస్టర్ అయ్యో, మీ ఇంట్లో ఒక 1000 కోట్లు సంపాదించో, పెళ్ళానికి ఒక 10 కిలోలు బంగారం సంపాదిస్తే నువ్వు మాట్లాడటానికి అర్హత ఉంది. నువ్వే ఏమీ సాధించలేకుండా నీ పిల్లల యొక్క జాతకాన్ని, అంటే నువ్వు జాతకాలు చూసుకుని నువ్వేం సాధించావు? నీ పిల్లల యొక్క జాతకాల గురించి నువ్వు నిర్ణయించొద్దు. మంచి సంబంధం చూడు, మంచి సంబంధం, మంచి సంబంధం. ఈ మధ్యతరగతి మనస్తత్వాన్ని వదిలేయండి. చిరంజీవి గారు ఉన్నాడు, ఎంత గొప్పడైనా ఆయన కొడుకు ఎవరిని రెడ్డి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాడు. అల్లు అర్జున్ రెడ్డి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. షారూఖ్ ఖాన్ ఆయన ముస్లిం అయినప్పటికీ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళు ఎవరైనా చెడిపోయారా? ఎవరైనా విడిపోయారా? ఎప్పుడు కూడా the best ఎవరైతే ఉంటారో ఇద్దరికి వాళ్ళకి రాబోయే పుట్టబోయే పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారో, వంశం బాగుంటుందో, మంచి వాళ్ళని వెతికి చేయండి. ఈ శ్రావణ మాసంలో 1 కొనండి 16 పొందండి అనేది క్రితం సంవత్సరం స్కీములో కొన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ఒక్కళ్ళు కూడా సామాన్యంగా లేరు, అద్భుతంగా ఉన్నారు. ఒక కారు అని కానీ, ఒక మేడని కానీ, ఇది ఉంది ఇది లేదు అని చిన్న చిన్న విషయాలు అడిగితే వాళ్ళకి చాలా చిన్నగా అనిపిస్తుంది. ఒక్కళ్ళు కూడా కిలో బంగారం కాదు, నేను 2 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు. ఒక ఆయన అయితే నోయిడాలో ఉంటాడు, ఇక్కడి నుంచి వెళ్ళాడు, కాకినాడ దగ్గర ఉంటాడు. ఆయన పోర్ట్స్కి సంబంధించిన పని చేస్తాడు. ఆయన అదృష్టలక్ష్మి దేవాలయం మొత్తం నేనే కట్టేస్తాను సార్ అంటున్నాడు. ఇట్లాంటి వాళ్ళందరూ తయారవుతారు. ఇది ఒక శ్రావణ మాసంలో పెట్టుకునే అదృష్టరత్నం ఒక అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. తప్పకుండా ధరించండి, అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. ఒక్కసారి లాస్ట్గా నేను నాకు పంపించిన ఇది యాక్చువల్గా బ్రాహ్మణుడు చారి గారు పంపించారు. కిలో బంగారం, కిలో బంగారం అంటే కోటి రూపాయలు ఈవేళ. వచ్చే సంవత్సరానికి ఇదే 2 కోట్లు అవుతుంది. కానీ వాళ్ళు సంపాదించబోయే కోటి 100 కోట్లు సంపాదించారు.